వికారాబాద్ జిల్లా Doulthabad Mandal కేంద్రంలో పంచాయతీ పోరు జోరుగా సాగుతుంది. బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బైరెడ్డి Mahipal Reddy ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలను తొంగలో తొక్కిందని, ప్రజలను మోసం చేసిందన్నారు. కేసీఆర్ హయాంలో దౌల్తాబాద్ లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. గ్రామంలో చేయాల్సిన అభివృద్ధి పనులపై ఒక ప్రణాళికతో ముందుకు సాగుతామని, ప్రతి సమస్య పరిష్కారానికై కృషి చేస్తామన్నారు. తనను ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రమేష్, మహేందర్ పాల్గొన్నారు.
కృషి చేసి అభివృద్ధి పథంలో నడుపుతామని మనవి చేస్తూ, అభివృద్ధి విషయంలో ఇప్పటికే రమేష్ అన్న గారు చెప్పారు, అదే బలపరుస్తూ తప్పకుండా నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనం ముగిస్తున్నాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నమస్కారం. ఈరోజు దౌల్తాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల భాగంగా మరి ఈరోజు గ్రామ గ్రామాన ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మా ఊరిలో కూడా మరి బైరెడ్డి Mahipal Reddy గారు మా పార్టీ అభ్యర్థి బీఆర్ఎస్ ఈ సభాముఖంగా ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను. కత్తెర గుర్తుకే జై నరేందర్ అన్న.
బీఆర్ఎస్కి వెళ్ళి మహిపాల్ రెడ్డిని సర్పంచ్ అభ్యర్థిగా గ్రామ ప్రజలము అందరం ఎన్నుకున్నాము. ఆపదలో ఉన్నప్పుడు కూడా ఎవరిని కాదనకుండా ఆ ఇంటి దగ్గర పోయి ఆపద తీర్చే వ్యక్తి. ఇక ఇటు పోతే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకు అనుభవం లేదు, వాళ్ళు తీర్చేది లేదు. వాళ్ళు దౌర్జన్యకొచ్చి మా మెజార్టీ ఏందో మీకు పంపిస్తామని. జై తెలంగాణ. Mahipal Reddy నాయకత్వం, Mahipal Reddy నాయకత్వం.
సర్పంచ్ ఎలక్షన్లో మొదటి విడతలో దౌలతాబాద్ మండల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా మా దౌలతాబాద్ గ్రామంలో Mahipal Reddy గారిని సర్ సర్పంచ్ అభ్యర్థిగా మా BRS Party తరపున ఎన్నుకోవడం జరిగింది. ప్రజలందరూ ఆయనని సపోర్ట్ చేసి ముందుకు తీసుకొచ్చి ఆయనని నిలబెట్టి గెలిపించుకోవాలనే కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.